పోనాను చక్రవర్తి నాయక్ అన్నా, ఉండనా? మీరు పోండి అన్నా, మీరందరూ ఎందుకన్నా ఇక్కడ పంపించండి అన్నా, ఏమనుకోవద్దు అన్నా, మీ సైడ్ జరుపుకోండి, జాగ్రత్త. కిట్టనాయక్ గారు ఒకసారి చప్పట్లు కొట్టండి అందరూ గట్టిగా చివరిగా. పైకి తిప్పు, కిందికి తలకాయలు కొట్టు. కిట్టనాయక్ గారు ఉదయం నుంచి ఈ యొక్క కమిటీలో పాల్గొంటూ కిట్టానాయక్ గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. లేదు, లేదు. చక్రవర్తి కానీ చక్రవర్తి నాయక్ గారు కన్సలేషన్ బహుమతి కింద 2000 రూపాయలు ఉదయాన్నే తెలియజేశాడండి. నేను కూడా అందజేస్తానని వారికి కూడా చక్రవర్తి నాయక్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, సరే వెళ్ళాలి. దూరం ఉన్నానయ్యా. హలో, జాగ్రత్త, దూరం ఉండండి, అక్కడ లేనయ్యా, విలేజ్ పక్కవాణి. ముత్తుకూరు శ్రీరామ్ రెడ్డి గారు, భూమయ్య గారి పల్లి, వేముల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 230 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి, నాలుగవ స్థానానికి 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు సైడ్ జరుపుకోండి, దూరంగా ఉండాలి. అవకాశం మరి 5 రౌండ్లు తిరిగి 143 అడుగుల దూరాన్ని లాగితే 8వ స్థానానికి అవకాశం, 8వ బహుమతిని సాధించవచ్చు.
ఆహా, ఆహా! కెవ్వు కేక! అవకాశం ఉంది, మరి పోరాటం చేయాలి. శ్రీ పాలేటమ్మ తల్లి ఆశీస్సులతో ముత్తుకూరు శ్రీరామ్ రెడ్డి గారు, బొమ్మయ్యగారిపల్లి, వేముల మండల, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ 460 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగాలంటే ఐదు రౌండ్లు తిరిగి 143 అడుగుల దూరాన్ని లాగాలి. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ అండి. కేక! ఆహా! ముత్తుకూరు శ్రీరామ్ రెడ్డి గారు, బొమ్మయ్య గారి పల్లె, వేముల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బో! జత అయిపోయిన వెంటనే 11 జతల యజమానులు అందరూ కూడా గుడి దగ్గరికి రాండి. గుడి దగ్గరికి రావాలి రెడీగా. 11 జతల యజమానులు బహుమతులు వెను వెంటనే అందజేస్తామని కమిటీ వారు తెలియజేశారు.
నేను రాలేనా?
మూడవ రౌండ్ 690 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
దీంతో వస్తుంది. మళ్ళీ నేను ఇంటి ఆడికి పోయినాక పెడతా, ఎలపటికి పోయినాక ఆ వీడియోలన్నీ అన్నీ వస్తాయి.
8వ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అది అది
ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి 143 అడుగుల దూరాన్ని లాగితే 8వ బహుమతి 3000 రూపాయలు కైవసం చేసుకోవచ్చు.
ఎంఐ కొట్టాలి, ఎంయూ కాదు. ఇంటికి పోయినాక ఈ ఊరు దాటితే పెడతా, సిగ్నల్ వస్తుంది. అన్నీ ఒక్కొక్కటి దాని తర్వాత ఒకటి అన్నీ పెడతా.
వచ్చినాయి.
వచ్చింది ఫోటో.
ఓయం సస్యగా వాళ్ళు ఉన్నాయి. దగ్గర దగ్గర కోర్టు వచ్చాది.
ఏంది? ఏం రాదు.
దా.
అది
అదే అదే అదే
చేసిన వస్తుంది. నేను ఇదే కాదు, ఏమన్నా పెట్టినా కూడా పందాలు వచ్చాయి. రేపు 7, 8 పందెం ఉంది నంద్యాల దగ్గర రోళ్ళపాడు, అక్కడికి పోతున్నా, అది కూడా వచ్చాయి. ఎప్పుడన్నా కానీ నీకు ఈడ ఒక ఎర్రది గుర్తు వస్తుంది.
ఆహా,
ఆ గుర్తు మీద ఈడ ఫోటో, ఈడ ఎర్రది గుర్తు వస్తుంది. అది వచ్చినా లైవ్లో ఉన్నట్టు అది.
ఇప్పుడు పెట్టినా కదా సార్, 3 గంటలే.
పొద్దుంది పొద్దుంది.
కేక!
తిని తినొచ్చు. తినలే తినలే. నేను వేరే వాళ్ళని పెట్టి పోయినా. మామూలుగా అయితే నేను కూడా ఉంటా, ఏమంటే టైం పెడితే తినకూడదు, ఇంకా 3 దాటితే.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 920 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 50 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 143 అడుగుల దూరాన్ని లాగితే 8వ బహుమతి 3000 రూపాయలు కైవసం చేసుకోవచ్చు, అవకాశం ఉంది.
స్వామి ఒకటి స్వామి.
అటు చివరికి వెళ్ళి తిరిగి 143 అడుగుల దూరాన్ని లాగితే అన్నా మీరు కొరడాలు 5 ఉన్నాయి చూడు, ఒకరు పక్క పోండి. అన్నా మీరు ఎన్నిక పోండి, ఇప్పుడు రావద్దు మధ్యలో. ఒకరు నలగరే కొరడాలు 5 ఉన్నాయి మీ దగ్గర. ఒకటి తీసేయండి, వద్దు. ఒకరు ఎవరో పక్క పోండి, నలగరే ఉండాలి కొరడాలు. ఒక కొరడా పక్కన వేసేయండి. అది ఒకరెవరో తీసేయనా, ఒక కొరడా కిందైనా. అన్నా వాడు పక్కనే అయినా ఏమనుకోవద్దు, వాళ్ళందరికీ ఒకటే. అన్నా అటు పోండి కమిటీ వారు, ఎవరైనా ఒకటి, నలుగురే ఉండాలి కొరడాలు.
ఏం సార్ మీరేనా?
ఐదవ రౌండ్ 1150 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 143 అడుగుల దూరాన్ని లాగితే 8వ బహుమతి 3000 రూపాయలు కైవసం చేసుకుంటారు.
యాసం ఛానల్ ఇది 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 ఒంగోలు బుల్స్.
Midhun Ongole Bulls. Midhun Ongole Bulls.
ఈ రౌండ్ లో 143 అడుగుల దూరాన్ని లాగితే
శివరాజ్ గారు సరిగ్గా ఏ వాళ్ళు కాంపిటీషన్ ఎవరు సజ్జుదారు ఎవరు
సమయం 5 నిమిషాలు ఉన్నది మీకు ఇంకా. ముత్తుకూరు శ్రీరామ్ రెడ్డి గారు, బొమ్మయ్య గారి పల్లె, వేముల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అవకాశం ఉంది. ఈ రౌండ్ లో 143 అడుగుల దూరాన్ని లాగితే 3000 రూపాయలు కైవసం చేసుకుంటారండి. అవకాశం ఉంది మీకు.
సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్లో 143 అడుగుల దూరాన్ని లాగితే 3000 రూపాయలు ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకుంటారు. తొక్కినాడు పోంగా. కేక ఓ బండలు.
దో పెద్దయినా కొర్రా పెద్దయినా.
ఓకే, ఇంకా 3000 రూపాయలు అయితే కైవసం చేసుకున్నారండి.
ఇంకా 2 నిమిషాలు, 3 నిమిషాలు. ఇప్పుడు అయితే
సైడ్ సైడ్ వెళ్ళాలి, దూరంగా ఉండండి. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కాదు, ఆ సమయమే కాదా అనేది.
11 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకొని ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఎప్పుడు స్వామి ఇరుముడి? ఎప్పుడు స్వామి ఇరుముడి?
శివరాత్రికి
ఏడో బహుమతిని కైవసం చేసుకోవాలంటే 9 రౌండ్లు తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగాలి. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే ఏడో బహుమతికి అవకాశం.
నిలబడమని, నిలబడమని స్వామి, నిలబడమని, నిలబడమని స్వామి.
అటు పోవాలి, ఇటు రావాలి, మళ్ళీ కూడా తిరగాలి. చూసుకోండి మరి. ఇప్పటికైతే 3000 అయితే అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసినాముగా.
చెస్ కావాలంట. ఈ వారం మళ్ళా.
ఓకే,
ఓకే బాయ్.
2 నిమిషాలు ఉన్నది సమయం, 2 నిమిషాలు.
ఇప్పుడు ఆరోది తొమ్మిది.
ఇదే కరెంట్ ఇప్పుడు వచ్చింది పా. కుడి చేత్తో పగలగొడతాడు పో. మంటెక్కింది ఇంకా. తొక్కు.
నీ మంచి ఎవరో తీసుకో,
నా మంచి వినారు మళ్ళా నాకు అది ఎట్లా చెప్పాలి మళ్ళా.
పూర్తిగా టచ్ కావాలి.
వాళ్ళ మంచే కాదా అని ఇంకో మనకు తెలియదు కదా అట్లా.
వాళ్ళ మంచి. యావుండు యావ స్వామి?
కమిటీ వాళ్ళు ఉన్నారు అక్కడ, పూర్తిగా టచ్ అయినాకనే మాకు తెలియజేస్తారు.
ప్రొద్దుటూరు,
ప్రొద్దుటూరా?
ప్రొద్దుటూరు అవతల
కాదు
విశాఖంలో స్వామి.
ఉంది Midhun Ongole Bulls.
యాడ స్వామి? అదేనా? అదే కొట్టొచ్చాను.
సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది.
స్వామి, అదంతా మళ్ళా మా సెల్లులోకి యూట్యూబ్లో వస్తుందా?
యూట్యూబ్లో వస్తుంది.
ఇప్పుడు రాదు ఇట్లా ఇంటికి.
అట్ట వస్తుంది అంత లెంత్ వీడియో.
యూట్యూబ్లో పేరు కొడుతుంది.
నువ్వు డౌన్లోడ్ చేస్తావు కదా అందుకు.
యూట్యూబ్లో వస్తుంది, అప్లోడ్ చేస్తాను నేను. యూట్యూబ్లో నువ్వు పేరు కొట్టుకొని చూసుకోవచ్చు అంతే.
ఏం పేరు, ఏం పేరు?
Midhun Ongole Bulls అనమాట.
లేదు లేదు, సైలెంట్ గా ఉన్నాడు.
Midhun Ongole Bulls.
ఓ అంత రాదులే. ఇప్పుడు వచ్చింది అదే.
లైవ్ సిగ్నల్ లేదు ఇక్కడ, మామూలుగా అప్లోడ్ చేస్తారు అని చెప్పంటే.
సమయం 30 సెకండ్లు ఉన్నది.
నా పేరు గుర్తు పెట్టుకోను.
పిచ్చులు కూడా కొట్టించారా స్వామి?
కొట్టి స్వామి.
సమయం 15 సెకండ్లు.
దుబ్బడు కొడుతున్నాడా? రేయ్ దుబ్బోడు దుబ్బోడు లే కొడుతున్నాడు పేరు.
మీది యా ఊరు?
మాది చాలా దూరం స్వామి, చాలా దూరం.
యా ఊరు?
కొమ్మద్ది.
యాకమ్మ the
ఉల్టూరు, వెంకటాపురం, కొమ్మద్ది. నేను బాబు ఎయిర్టెల్.
జియోనా ఎయిర్టెల్ అనేది? ఎయిర్టెల్ అయితే వస్తుంది. ఇది
స్వామి, యూట్యూబ్ ఛానల్ చెప్పు.
Midhun Ongole Bulls స్వామి, నెట్ ఆప్లో ఉంది ఇది.
మన ఊటి వచ్చేది బక్కన్న గారి పల్లె.
ఇప్పుడు ఇంటికి పోతా. ఇప్పుడు మీ ఊరు దాటితే వస్తాయి వీడియో, సిగ్నల్ లేదు, అప్లోడ్ చేస్తారు.
శ్రీ పాలేటమ్మ తల్లి ఆశీస్సులతో ముత్తుకూరు శ్రీరామరెడ్డి గారు, భూమయ్య గారిపల్లి, వేములమన్న, కడప జిల్లా వారి జత లాగిన దూరము
మీ మితిన్ అయితే నాకు వచ్చా స్వామి. నాకు ఉంటే నాది
1509 అంగుళాల దూరాన్ని లాగేయండి. 1509 అంగుళాల దూరాన్ని లాగి 8వ
భూమారపల్లె వచ్చావు కదా,
భూమయ్య గారి పల్లె రాలేను.
బహుమతిని కైవసం చేసుకున్నాయి.
గురుడి కాడికి ఆడుకో.